జంతికలు ఎలా చేయాలి ఇప్పుడు నేర్చుకుందాం. రెండు గ్లాసులు బియ్యం పిండి, ఒక గ్లాసు పుట్నాల పప్పు, ఒక పెద్ద స్పూన్ తోటి అటుకులు, వాము, నువ్వులు, తగినంత ఉప్పు, కొంచెం కారం. మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు దాకా చూపించిన పప్పులు, అటుకులు, బియ్యం పిండి వేసుకుంటున్నాం. మిక్సీ చేసింది వేసాం, నువ్వులు వేస్తున్నాం, కారం వేసాను. మనం చూసుకొని ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ ఉప్పు పట్టదు. సైంధవ లవణం వేసాను. ఇది కూడా బాగా ఇలా నలిపి వాము వేయాలి. నలిపి వేస్తే దాని టేస్ట్ ఎక్కువ వస్తుంది, వాసన ఎక్కువ వస్తుంది అన్నమాట. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇప్పుడు ఈ వేడి చేసిన ఆయిల్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఎంత కావాలో అంత మెల్లిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా పిండి కలుపుకోవాలి. మనకి నచ్చిన డిజైన్ దాంట్లో జంతికలు దాంట్లో పెట్టుకొని నొక్కాలి. ఇప్పుడు నూనె వేడెక్కింది, కావాల్సినంత డిజైన్లో వేసుకుంటూ ఉండాలి. ఇలాగా నెమ్మదిగా తిప్పుకోవాలండి. పిల్ల పెద్ద ఎవరైనా తినచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగ తెల్లగా మల్లెపూలు వస్తాయి. పంటి కిందకి కరకర రెడీ అయిపోయింది స్నాక్. తప్పకుండా మీరు చేయండి. ఇలా చక్కగా వస్తాయి. మనం డబ్బాలో పెట్టుకున్నామంటే ఎన్ని నెలలైనా కూడా కరకరలాడుతూ చాలా బాగుంటాయి.